ఎట్టకేలకు ఆంధ్రాలో AP DSC notification అయితే విడుదలైనట్టు తెలుస్తోంది. పోస్టు, దాని వివరాలు, దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఇప్పుడు చూద్దాం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు శుభవార్త అయితే చెప్పిందట. మెగా డిఎస్సి ప్రకటనను విడుదల చేస్తున్నట్లు ఏపీ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ప్రకటించడం జరిగిందట. మొత్తం 6100 ఉపాధ్యాయుల పోస్టులు భర్తీకి ప్రకటన విడుదల చేశారు. ఈ నెల 12వ తేదీ నుంచి దరఖాస్తు ప్రక్రియ స్టార్ట్ అవబోతోంది. ఏప్రిల్ 7వ తేదీన ఫలితాలు ప్రకటించబోతున్నట్లు మంత్రి బొత్స చెప్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఈ ఉద్యోగ ప్రకటన విడుదల కావడం గమనార్హం. ఇక ఉద్యోగ ప్రకటన వివరాల విషయానికి వస్తే కనుక డిఎస్సి 2024 ప్రకటన కింద మొత్తం 6100 ఉపాధ్యాయుల పోస్టులకు భర్తీ చేస్తారట. 7 మేనేజ్మెంట్ల పరిధిలో ఈ పోస్టులు భర్తీ కాబోతున్నాయి. వీటిలో 2299 స్కూల్స్ అసిస్టెంట్ పోస్టులు, 2280 ఎస్జిటి పోస్టులు, 1264 టీజీటీ పోస్టులు, 215 పోస్టులు ప్రిన్సిపల్స్ 42 అయితే ఉన్నాయంట. సో తేదీల విషయానికి వస్తే కనుక దరఖాస్తు ప్రారంభ తేదీ వచ్చేసి 12 ఫిబ్రవరి 2024, దరఖాస్తులకు ఆఖరి తేదీ వచ్చేసి 22 ఫిబ్రవరి 2024, హాల్ టికెట్ల డౌన్లోడ్ తేదీ వచ్చేసి 23 ఫిబ్రవరి 2024. ఇక పరీక్షల విషయానికి వస్తే 15 మార్చి నుంచి 30వ తేదీ వరకు కూడా 2 సెషన్స్ లో నిర్వహిస్తారట. ఇక కీ విడుదల తేదీ వచ్చేసి 1 ఏప్రిల్ 2024 అట. ఇక ఫైనల్ కీ విడుదల తేదీ వచ్చేసి 2 ఏప్రిల్ 2024, తుది ఫలితాలు వచ్చేసి 7 ఏప్రిల్ 2024. ఇక ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలంటే csc.ap.gov.in అని చెప్పేసి ఆ వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్కి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి. ఇక టెట్ ప్రకటన విషయానికి వస్తే డిఎస్సికి అనుబంధంగా ప్రకటించిన టెట్ ను ఇటీవల ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ నెల 8వ తేదీ నుంచి 18వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించబోతున్నారు. 23 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ అందుబాటులో ఉంచనున్నారు. ఫిబ్రవరి 27 నుంచి మార్చి 9 వరకు 2 సెషన్స్ లో టెట్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఫైనల్ కి మార్చి 13వ తేదీన విడుదల చేసి అదే నెల 14వ తేదీన టెట్ తుది ఫలితాలు విడుదల కాబోతున్నాయట. ఇక ఇది పరిస్థితి AP DSC notification సంబంధించి. వింతైన విషయం ఏంటంటే 5 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి ఇంకొక 3-4 నెలల్లో దిగిపోతున్నాం అన్న నేపథ్యంలో ఈ నోటిఫికేషన్స్ హడావిడి హడావిడికి ఇచ్చి రేపు ఎలక్షన్స్ లో క్యాంపెయిన్ చేసుకోవడం కోసం మాత్రం ఇచ్చారే తప్ప కొన్ని లక్షల మంది ఉద్యోగాలకు అల్లాడిపోతుంటే 6100 ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ చేసేదని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా వైసీపీపై దాడి అయితే మొదలుపెట్టాయి. కేవలం ఎలక్షన్స్ లో మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే ఎవరైతే ఉద్యోగులు టీచర్స్ కి అప్లై చేయాలనుకుంటున్నారో సో వాళ్ళకి మేము కూడా ఒక నోటిఫికేషన్ ఇచ్చామని చెప్పుకోవడానికి తప్ప ఇవి ఎందుకు పనికిరావనేది వాళ్ళ వాదన. సో మొత్తానికి అయితే ఇదనమాట. ఇది మొత్తానికి రాజకీయ రంగం అయితే పులుముకుంది.